omshanti. మనం అందరం కూడా ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటాము. శారీరక ఆరోగ్యము ప్లస్ మానసిక ఆరోగ్యం రెండూ అవసరమే. మనం శారీరక ఆరోగ్యం కోసం మంచి భోజనము, మంచి వ్యాయామము ఎలా చేస్తామో, మానసిక ఆరోగ్యం కోసం కూడా మంచి ఆలోచనలు చేయడం చాలా అవసరం. మంచి ఆలోచనలు అంటే శుభమైన ఆలోచనలు, ఇతరుల పట్ల మనకి శుభభావన, శుభకామన గురించిన ఆలోచనలు చాలా అవసరము. ఎందుకంటే శరీరం గురించి చిన్నప్పటి నుండి మనం తెలుసుకుని ఉన్నాము. మంచి పోషక విలువలతో కూడుకున్న భోజనం చేయాలి, కూరగాయలు, అన్ని రకాల ఆకుకూరలు, పండ్లు తినాలని తెలుసు. కాకపోతే వాటి యొక్క క్వాంటిటీ ఎంత తినాలి ఏంటి అని ఇతరులు చెప్తూ ఉంటారు. ఇప్పుడైతే చాలా అవేర్నెస్ పెరిగింది మనకి. శారీరక ఆరోగ్యం కోసం ఎన్నెన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాము, ఇతరుల గురించి వింటూ ఉంటాము. కానీ మానసిక ఆరోగ్యం గురించి మనం ఎక్కువగా పట్టించుకోము. కానీ మనసు బాగుంటేనే శరీరం కూడా బాగుంటుంది. మనసు యొక్క ఒక్కొక్క వైబ్రేషన్, ఒక్కొక్క థాట్ అనేది శరీరాన్ని చేరుతుందన్నమాట. శరీరం యొక్క ప్రతి కణము దానికి రెస్పాండ్ అవుతుంది. అందుకని చెప్పేసి మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం చాలా అవసరం. మనసు అనేది ఎలా పనిచేస్తుంది, ఉదయం ఎలా ఉంటుంది, సాయంత్రం ఎలా ఉంటుంది, చికాకు పడ్డప్పుడు ఎలా ఉంటుంది, ఈ ఆలోచనల గురించి ఎప్పుడైనా మనం పట్టించుకున్నామా? ఎప్పుడైనా లోతుగా వెళ్ళి చర్చించుకున్నామా అంటే ఎప్పుడూ పట్టించుకోము. ఎందుకంటే ఇది మనకు సంబంధించింది కాదులే అనుకుంటూ ఉంటాము. మూడ్ ఆఫ్ అవ్వడము, మళ్ళీ టెన్షన్ పడడము, ఈ విధంగా బీపీ, టెన్షన్ ఇవన్నీ నార్మల్గా ఒక విధంగా ఎలా అంటే ఒక విధంగా రొటీన్గా అయిపోయింది. బీపీ రావడం ఏముందిలే అందరికీ వస్తుంది, టెన్షనా, హైపర్ టెన్షనా ఏముందిలే కామన్ కదా అనుకుంటాం. కానీ అలా కాదు. మన ప్రకృతి ఎలా ఉంది, భగవంతుడు మనకి ఎంత మంచి దేహం ఇచ్చారు, ఎంత మంచి సమాజం ఇచ్చారు, ఎంత మంచి ఆలోచనలు మనం కలిగి ఉండాలి. మన ఆలోచనలే మనకి శత్రువులాగా, మన ఆలోచనలే మన మిత్రువులాగా పనిచేస్తాయి. అయితే మానసిక ఆరోగ్యం గురించి మనం చూసినప్పుడు మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం మన చేతుల్లోనే ఉంది. వేరే వాళ్ళ వల్ల మన మనసు చిరాకు పడడం అనేది ఫలానా వాళ్ళు కారణము, నా మనసు పాడైపోయింది అని అనుకోవడం జరుగుతూ ఉంటుంది. కానీ అలా కాదు. మనసు అనేది ఒక బేబీ లాంటిది. ఒక చిన్న బేబీని ఎలాగైతే మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటామో అలాగే మన మనసును కూడా ఎప్పుడు మంచిగా కాపాడుకుంటూ ఉండాలి. ఉదయం లేవగానే మంచి ఆలోచనలు చేయాలి మన గురించి. దీనిని మనం సెల్ఫ్ రెస్పెక్ట్ అంటాం. మనలో ఉన్న గుణాలను మనం తెలుసుకుంటూ ఉండాలి. నాలో ఉన్న గుణం ఏంటి, అంటే సహజ సిద్ధమైన గుణం, శాంతి ఉంది, ప్రేమ ఉంది. సో నేను ఒక ప్రేమ స్వరూప ఆత్మని. ఎలాగైతే ఒక పుష్పం నుండి సుగంధం అనేది బయటకు వికసిస్తూ అందరికీ మంచి గుబాలింపును అందిస్తూ ఉంటుందో, అలాగే నా యొక్క మంచి ఆలోచనలు నా చుట్టూ ఉన్న వారికి సుగంధం రూపంలో వాతావరణంలోకి వైబ్రేషన్స్ రూపంలో వెళ్ళిపోతూ ఉంటాయి. మనకి తెలియకుండానే ఈ వైబ్రేషన్స్ నలువైపులా వ్యాపిస్తూ ఉంటాయి, అవి మళ్ళీ మనకి చేరుతూ ఉంటాయి. కాబట్టి మన మంచి ఆలోచనలు మనము మనం చేసే ఒక మేలు లాంటిది. సమాజానికి మనం ఏం మేలు చేయొచ్చు అంటే మన యొక్క ఆలోచనలే మనం ఇతరులకి మేలు చేసే విధంగా ఉండాలి. ఏదైనా మనకు అశుభం కలిగినప్పుడు తప్పకుండా మనం నెగటివ్ థింకింగ్లోకి వచ్చేస్తాం. ఇంకా వేస్ట్ థింకింగ్ అనేది చాలా ఉంటుంది. అలా కాకుండా పాజిటివ్ థింకింగ్ చేయడం అనేది అలవర్చుకోవాలి. ఎందుకంటే రాను రాను ఈ మధ్య నెగటివ్ థింకింగ్ చాలా ఎక్కువైపోతుంది. ఇలా జరుగుతుందేమో, అలా జరుగుతుందేమో అనే వ్యర్థ సంకల్పాలు చాలా చేస్తూ ఉంటాము. అన్నోయింగ్లీ తెలియకుండానే ఒక ఫ్లో అనేది వస్తూ ఉంటుంది. అలా కాకుండా అక్కడికి బ్రేక్ చేసి పాజ్ పెట్టడం, ఆలోచనలలో పాజ్ తీసుకొచ్చి మళ్ళీ శుభమైన దారి మళ్ళించడం అనేది మనం చేయాల్సిన పని. ఈ ఆలోచనలు అనేవి ఎలా వస్తూ ఉంటాయి అనేది చాలా ఇంటర్లింక్డ్ సిస్టమ్ అనమాట. లోపల మనం ఎటువంటి థాట్స్ చేస్తూ ఉంటాం అనేది ఒక ప్రాక్టీస్ ఉండాలి. లేదంటే అలవాటు లేకపోయినప్పుడు డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మన ఆలోచనలని చాలా సక్రమంగా వెళ్తున్నాయా లేదా చూసుకోవడానికి ఒక గంటకి కొన్ని నిమిషాలు లేదంటే కొన్ని సెకండ్లు ఆగిపోవడం. దీనిని మనం ఎలా అంటే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉండేందుకు ట్రాఫిక్ సిగ్నల్స్ పడుతూ ఉంటాయి. అలా మన మనసులో కూడా అక్కడక్కడ అప్పుడప్పుడు మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. పాజ్ పెట్టడం అంటే పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టడం వీలు కాకపోవచ్చు, మెల్లిమెల్లిగా ఆ ఆలోచన స్పీడ్ అనేది తగ్గించుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనము ఒక ఎక్సర్సైజ్ లాగా మన మనసుకి మనం చేసినప్పుడు బాడీ అనేది ఎలాగైతే ఎక్సర్సైజ్తో ఫ్లెక్సిబుల్గా ఉంటుందో అలా మనసు కూడా ఎలా అంటే అలా మనం మోల్డ్ చేసే విధంగా తయారవుతుంది. అంటే ఆలోచనలని క్రమబద్ధీకరించుకోవడం ఎలాగా అనేది మనం చాలా చాలా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. లేదంటే ప్రాక్టీస్ లేకపోయేసరికి ఏదైనా కష్టము, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఆ టైంలో చాలా టెన్షన్ పడిపోవడము, అప్పుడు మనకి ఎవరైనా మనకి సహాయం చేస్తే బాగుండు, మానసికంగా మన ఒత్తిడిని ఎవరైనా గుర్తించి ఆ విధంగా దాన్ని తగ్గిస్తే బాగుండు అని అనుకుంటూ ఉంటాం. అంటే ఇది మెంటల్ సపోర్ట్ అనమాట. దీనికి సైకియాట్రిస్ట్ దగ్గర వెళ్ళడము చేస్తూ ఉంటారు. వాళ్ళు మెడిసిన్ ఇస్తారు. ఆ మెడిసిన్తో ఏమవుతుంది, శరీరానికి మాత్రమే అది ఉపయోగపడుతుంది, మనసుకు ఉపయోగపడేది కాదు. సో మనస్సుని మనం అర్థం చేసుకోవడము, మనసులో ఉన్న విషయాలని తెలుసుకొని వాటిని ఏ విధంగా కరెక్షన్ చేసుకుంటూ ఉండాలి. ఇది మన చేతుల్లోనే ఉంది. కాబట్టి మనసుని చాలా ఒక మంచి బేబీలాగా మనము నర్చర్ చేయడం కావాలి. ఎలాగైతే ఒక పూ తోటని, పూల తోటని ఈ విధంగా పూల మాలి ఆ యొక్క పూల యొక్క కేరింగ్ అనేది చేస్తూ ఉంటారు. చాలా చక్కగా వాటిని చూసుకుంటూ ఉంటారు. ఇదే అడవిలాగా ఉందనుకోండి, ఎవరు పట్టించుకునేవారు ఉండరు. ఎలా అంటే అలా ఏపుగా చెట్లు పెరిగిపోతూ ఉంటాయి. అవి దారి లేకుండా చాలా ఇబ్బందికరంగా ఆ అడవి తయారవుతుంది. అలా కాకుండా ఒక పూల తోటని ఒక మాలి ఏ విధంగా చక్కగా అందంగా పెంచుతాడో అలా మనసులో వచ్చే మన యొక్క ఆలోచనలని మనం ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆ యొక్క ఎలాగైతే మనం చెట్లలో కలుపు మొక్కల్ని ఏరి పారిస్తూ ఉంటామో అలా మన మనసులో వచ్చిన చెడు ఆలోచనలను ఏరి పారిస్తూ ఉండాలి, తీసివేయాలి. సో తీసివేయడం అంటే సహజం కాదు. అందుకని చెప్పేసి మంచి విషయాలని నింపుకుంటూ ఉండాలి. తీసివేయాలి తీసివేయాలని కాకుండా మంచి విషయాలు నింపుకుంటూ ఉండాలి, స్వాగతిస్తూ ఉండాలి మంచి ఆలోచనలని, స్నేహపూర్వకంగా వ్యవహరించడము, స్నేహంతో అందరితో కలిసిమెలిసి ఉండడము. అందుకని మనలో ఉన్న గుణాలను గుర్తించడము, మనం ఒక ప్రేమ స్వరూపాత్మని, స్నేహ స్వరూపాత్మను, అంటే మనలో ఉన్న క్వాలిటీస్ని, ఆమె లాఫుల్ బీయింగ్, ఆమె ప్యూర్ బీయింగ్, ఆమె happy person. So I radiate the happiness towards the self and others. So ఈ విధమైన థాట్స్ అనేవి, ఒక్కొక్క థాట్ అనేది ఒక ఎనర్జీని క్రియేట్ చేస్తూ ఉంటుంది. సో ఈ ఎనర్జీ అనేది తప్పకుండా మళ్ళీ వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మన యొక్క ఆలోచనలని గమనించుకుంటూ ఉండడం చాలా చాలా అవసరం. ఎందుకంటే గమనించకపోతే పెద్ద అనర్థం జరిగే ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి మనందరం కూడా చేయదలుచుకుంది ఏంటి, మధ్య మధ్యలో పాజ్ ఇవ్వడం అనేది చాలా అవసరం. గంటకి ఐదు నిమిషాలు, గంటకి ఐదు సెకండ్లు, గంటకి ఒక నిమిషం, అలా మీరు పెట్టుకోండి టైము. దాంతో ఏమవుతుందంటే మీరు ప్రాక్టీస్ చేయాలి. ఒక్కసారిగా వచ్చే అనర్థం కాకుండా మనం దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఆ స్ట్రెస్ టెన్షన్ ఎలా తగ్గించుకోవాలి అంటే మెల్లిమెల్లిగా ఈ ప్రాక్టీస్ డైలీ మళ్ళీ నైట్ పూట చూసుకుంటూ ఉండాలి, నేను ఈ ప్రాక్టీస్ బాగా చేస్తున్నానా లేదా అనేసి. ఎందుకంటే ప్రాక్టీస్ లేనిది ఏది కూడా జరగదు. మన మనసు కూడా ఏం జరుగుతుంది అని రాత్రిపూట ఒక్క నిమిషం పాటు, ఐదు నిమిషాల పాటు చెక్ చేసుకోవడం, చేంజ్ చేసుకోవడం, ఇది చాలా సహజం. omshanti.